హాయ్ అండి, welcome to VijayaSekhaR vlogs. ఈరోజు మనం తలకాయ కూర ఎలా చేయాలో చూద్దాం. ఈ తలకాయ కూరని వేడివేడి అన్నంలో ఆ జ్యూస్ వేసుకొని తాగితే జలుబు ఉన్నా దగ్గున్నా చాలా త్వరగా తగ్గిపోతాయి అంటారండి. ముందుగా ఒక కేజీ వెయిట్ ఉన్న తలకాయని తీసుకున్నా నేను. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేయించుకోవాలి. ఆ తర్వాత కొంచెం పసుపు, కొంచెం నిమ్మరసం వేసుకొని బాగా వాష్ చేసుకొని ఉంచుకోవాలి. ఆ తర్వాత ఆ కేజీ తలకాయకి ఐదు పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయ రెమ్మలు, ఐదు ఉల్లిపాయలు, రెండు స్పూన్లు గసగసాలు, కొంచెం కొత్తిమీర, అల్లం, కొబ్బరి, దాల్చిన చెక్క, ఒక ఐదు లవంగాలు కావాలి. నేను చూపించిన మసాలా ఐటమ్స్ని సెపరేట్గా మిక్సీ చేసుకోవాలి. ఆ తర్వాత ఆనియన్స్, పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని ఉంచుకోవాలి. కుక్కర్ పెట్టుకొని స్టవ్ మీద ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకొని ఉంచుకున్న ఆనియన్స్, పచ్చిమిరపకాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు మనం గసగసాలు, లవంగాలు, వెల్లుల్లిపాయ రెబ్బలు, అల్లం, దాల్చిన చెక్క, లవంగాల్ని మనం మిక్సీ చేసుకోవాలి మెత్తగా. ఆనియన్స్ ఈ కలర్లోకి వచ్చిన తర్వాత మనం ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా వాష్ చేసుకొని ఉంచుకున్న తలకాయని వేసుకుని బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్నాక ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. మనం ఆ తర్వాత కొంచెం కల్లుప్పు వేసుకోవాలి. ఆ తర్వాత రెండు స్పూన్లు పసుపు వేసుకోవాలి. రెండు బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. అవి వేసుకున్నాక మళ్ళీ ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలి. ఆ తర్వాత మనం మసాలా వేసుకోవాలి. ప్రిపేర్ చేసుకున్న మసాలాని కొంచెం వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కొబ్బరి వేసాం కదా, కొంచెం బాగా ఫ్రై అయితే బాగుంటుంది. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండు మూడు స్పూన్లు కారం వేసుకోవాలి. కొంచెం కారం ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే కొంచెం వాటర్ వేస్తాం కదా లిక్విడ్ లాగా, అందుకని కొంచెం కారం ఎక్కువ వేసుకోవాలి. తర్వాత ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత మనకు కావాల్సిన నీళ్ళు వేసుకోవాలి. మసాలా వేస్తాం కాబట్టి కొంచెం చిక్కగానే ఉంటుంది, నీళ్ళు ఎక్కువ వేసుకోవాలి. ఆ జ్యూస్ తాగితేనే చాలా మంచిది మనకి. ఇన్ని నీళ్ళు వేసుకోవాలి. నేనైతే మూడు గ్లాసుల వరకు నీళ్ళు వేసానండి. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని లిడ్ క్లోజ్ చేసుకొని ప్రెషర్ పెట్టుకోవాలి.
ఒక ఏడెనిమిది విజిల్స్ రావాలి. ఆ తలకాయ కొంచెం ముదురుదైతే కనుక కొంచెం ఎక్కువ రావాలి, లేతదైతే ఒక ఐదారు సరిపోతాయండి. ఆ తర్వాత ఇలా ఉడికిందా లేదో చూసుకోవాలి. ఆ తర్వాత చివరగా గరం మసాలా, కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవాలి. ఇది వేడి వేడి అన్నంలో వేడి వేడి చొరవ వేసుకొని తింటే మనకు ఎలాంటి జలుబు దగ్గు ఉన్నా నెక్స్ట్ డే కల్లా తగ్గిపోతాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి ప్లీజ్ అండి. నా ఛానల్ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, చూసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోరా ప్లీజ్ సబ్స్క్రైబ్.